అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా నిప్పులు చెరిగే బంతులతో మరోసారి లక్నో పేస్ బౌలర్ Mayank Yadav హడలెత్తించాడు. వేగానికి తోడు ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్తో బౌలింగ్ చేసి ఐపీఎల్ టోర్నీలో లక్నో జట్టుకు వరుసగా రెండో విజయాన్ని అందించాడు. Mayank Yadav దెబ్బకు సొంత గడ్డపై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు మళ్లీ నిరాశ ఎదురైంది. మయాంక్తో పాటు de Kock, నికోలస్ Pooran రాణించడంతో మంగళవారం జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జైంట్స్ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఆర్సీబీపై గెలిచింది. ముందుగా లక్నో ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. ఓపెనర్ de Kock యాభై ఆరు బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఐదు సిక్స్లతోటి ఎనభై ఒక్క పరుగులు, నికోలస్ Pooran నలభై బంతుల్లో ఒక ఫోరు ఐదు సిక్స్లతోటి నలభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచి చెలరేగారు. అనంతరం బెంగళూరు జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. ఆర్సీబీ ఇన్నింగ్స్లో మహిపాల్ Lomror పదమూడు బంతుల్లో మూడు ఫోర్లు మూడు సిక్స్లతోటి ముప్పై మూడు పరుగులు చేసి ధనాధన్ ఆట ఆడగా పటీదార్, గ్రీన్, Maxwell వికెట్లను తీసి లక్నో విజయంలో కీలక పాత్ర పోషించిన మయాంక్ యాదవ్కు player of the match award దక్కింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన గత మ్యాచ్లోనూ మయాంక్ మూడు వికెట్లు పడగొట్టి player of the match award పురస్కారం అందుకున్న సంగతి తెలిసిందే. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేపట్టిన లక్నో సూపర్ జైంట్స్కు ఓపెనర్ de Kock అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చాడు. టాప్లీ వేసిన ఇన్నింగ్స్ తొలి ఓవర్లో అతను మూడు బౌండరీలు, Siraj వేసిన మూడో ఓవర్లో రెండు సిక్స్లు బాదాడు. దీంతో లక్నో కెప్టెన్ KL Rahul కానీ ఆ తర్వాత వచ్చిన దేవదత్త పడికల్ కానీ విఫలమైన లక్నో ఇన్నింగ్స్ పైన ఏమాత్రం ప్రభావం పడలేదు. మరో ఓపెనర్గా వచ్చిన కెప్టెన్ KL Rahul రెండు సిక్స్లతోటి ఇరవై పరుగులు, దేవదత్త పడికల్ ఆరు పరుగులు మాత్రమే చేసి విఫలమయ్యారు. ఇక ముప్పై ఆరు బంతుల్లో de Kock ఫిఫ్టీ పూర్తి చేయగా ఆ జట్టు స్కోరు పన్నెండవ ఓవర్లోనే వందకు చేరింది. ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన స్టైనిస్ పదిహేను బంతుల్లో ఒక ఫోరు రెండు సిక్స్లతోటి ఇరవై నాలుగు పరుగులు చేసి ధాటిగా ఆడగా ఆఖర్లో వచ్చిన నికోలస్ Pooran మెరుపులతోటి లక్నో భారీ స్కోరు చేసింది. పంతొమ్మిది ఇరవై ఓవర్లలో పూర్తిగా ఆడిన Pooran ఐదు సిక్స్లతోటి ముప్పై మూడు పరుగులు పిండుకున్నాడు. మొత్తంగా నికోలస్ Pooran ఇరవై ఒక్క బంతుల్లో ఒక ఫోరు ఐదు సిక్స్లతోటి నలభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక బెంగళూరు ఇన్నింగ్స్ ఆరంభంలో కొద్దిసేపే బాగుంది. కెప్టెన్ డూప్లిసిస్ బౌండరీలతో వేగం పెంచగా నవీనుల్ వేసిన నాలుగో ఓవర్లో Kohli సిక్స్ తోటి టచ్లోకి వచ్చాడు. మరుసటి ఓవర్ తొలి బంతికి Kohli ఫోర్ కొట్టడంతో స్కోరు నలభై పరుగులకు చేరి బాగానే ఉంది. అదే నలభై పరుగుల వద్ద Kohli అవుట్ కాగా ఆ మరుసటి ఓవర్లో డూప్లిసెస్ రన్అట్ అయ్యాడు. డూప్లిసెస్ మూడు ఫోర్లతోటి పంతొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. ఇక ఈ టోర్నీలో వరుసగా విఫలమవుతున్న Maxwell ఓ చెత్త షాట్ ఆడి పూరన్కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఒక దశలో ఫార్టీ ఫర్ జీరోగా ఉన్న ఆర్సీబీ స్కోరు ఒకేసారి ఫార్టీ త్రీ ఫర్ త్రీకి చేరింది. అంటే ఒకేసారి ముగ్గురు హిట్టర్లను కోల్పోయిన బెంగళూరు కష్టాల్లో పడింది. మయాంకు అద్భుతమైనటువంటి బంతికి గ్రీన్ బౌల్డ్ కాగా అనుజ్ రావత్ కూడా జట్టును ఆదుకోలేకపోయాడు. కెమెరన్ గ్రీన్ తొమ్మిది పరుగులు, అనుజ్ రావత్ పదకొండు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యారు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన Lomror సిక్స్లు ఫోర్లతోటి రెచ్చిపోయాడు. Lomror ధాటికి ఆర్సీబీ జట్టు ఒక దశలో ఇరవై బంతుల్లో నలభై ఆరు పరుగులు చేయవలసి ఉంది. సో అది కొంత వారిలో ఆశను రేకెత్తించింది. అయితే ఆ తర్వాత దినేష్ కార్తిక్ కూడా అవుట్ కావడంతో బెంగళూరు ఖేలు ఖతమైంది. ఇక స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ కోల్పోయి మొదట బ్యాటింగ్ చేపట్టిన లక్నో సూపర్ జైంట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. లక్నో సూపర్ జైంట్స్ ఇన్నింగ్స్కి వెన్నుముకగా నిలిచింది ఓపెనర్ de Kock. ఆ తర్వాత ఇన్నింగ్స్కు మంచి ఊపు తీసుకొచ్చింది నికోలస్ Pooran. ఈ ఇద్దరి అండతోటి లక్నో సూపర్ జైంట్స్ ఒక రకంగా భారీ స్కోరు చేసిందని చెప్పాలి. ఓపెనర్గా వచ్చినటువంటి డీకాకు యాభై ఆరు బంతుల్లో ఐదు సిక్స్లు ఎనిమిది ఫోర్లతోటి ఎనభై ఒక్క పరుగులు చేసి టోప్లీ బౌలింగ్లో మయాంక్ డాగర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ కెప్టెన్ KL Rahul పద్నాలుగు బంతుల్లో రెండు సిక్స్లతోటి ఇరవై పరుగులు చేసి Maxwell బౌలింగ్లో మయాంక్ డాగర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక వన్ డౌన్ బ్యాటర్గా వచ్చినటువంటి దేవదత్త పడిక్కల్ ఈ టోర్నీలో వరుసగా విఫలమవుతూనే ఉన్నాడు. పదకొండు బాల్స్ ఆడినటువంటి పడిక్కల్ కేవలం ఆరు పరుగులు మాత్రమే చేసి Siraj బౌలింగ్లో అనుజ్ రావత్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక స్టాయినిస్ పదిహేను బంతుల్లో రెండు సిక్స్లు ఒక ఫోర్ తోటి ఇరవై నాలుగు పరుగులు చేసి Maxwell బౌలింగ్లో మయాంక్ డాగర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నికోలస్ Pooran ఇరవై ఒక్క బంతుల్లో ఐదు సిక్స్లు ఒక ఫోర్ తోటి నలభై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఒక రకంగా ఎల్ఎస్జీ భారీ స్కోరు చేసిందంటే చివర్లో నికోలస్ Pooran ఆడినటువంటి ధాటిగా ధాటైనటువంటి ఇన్నింగ్సే కారణం అని చెప్పాలి. ఇక ఆయుష్ బదోని మూడు బంతుల్లో పరుగులేమీ చేయకుండా మా యష్ దయాల్ బౌలింగ్లో డూప్లిసెస్కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక చివర్లో బ్యాటింగ్కి వచ్చినటువంటి కృణాల్ పాండ్యా మరి బంతులేమీ ఆడకుండా నాటౌట్గా నిలిచాడు. దీంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో లక్నో సూపర్ జైంట్స్ ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. ఇంతకుముందు చెప్పినట్టుగా లక్నో ఇన్నింగ్స్లో బ్రహ్మాండంగా ఆడినటువంటి ఇద్దరు ఆటగాళ్ళు ఓపెనర్ డీకాకు, ఆ తర్వాత చివర్లో భారీ స్కోరు అందించడంలో నికోలస్ Pooran ఆడినటువంటి ధాటైన ఇన్నింగ్సే కారణం అని చెప్పాలి. ఈ ఇద్దరికి తోడు KL Rahul, ఆ తర్వాత స్టాయినిస్, ఈ ఇద్దరు కొంత తమ చేయూతని ఇవ్వడంతో లక్నో నూట ఎనభై పరుగులను దాటింది. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే Maxwell రెండు వికెట్లు, తర్వాత టోప్లీ, యష్ దయాల్, Siraj తలా ఒక వికెట్ పడగొట్టారు. అయితే Siraj ఒక వికెట్ తీసినా కూడా మరి కొంచెం దారుణంగా విఫలమైందనే చెప్పాలి. నాలుగు ఓవర్లలో ఏకంగా నలభై ఏడు పరుగులు ఇచ్చాడు. అదేవిధంగా మయాంక్ డాగర్ రెండు ఓవర్లలో ఇరవై మూడు పరుగులు, అంటే ఓవర్కి పదకొండు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. గ్రీన్ కూడా రెండు ఓవర్లలో ఇరవై ఐదు పరుగులు, అంటే ఓవర్కి పన్నెండు పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. అంటే Siraj కానీ, తర్వాత మయాంక్ డాగర్ కానీ, కామెరన్ గ్రీన్ కానీ వీళ్ళు ముగ్గురు ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. అయితే Maxwell మాత్రము అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పాలి. బ్యాటింగ్లో విఫలమవుతూ వస్తున్నటువంటి Maxwell ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి బౌలింగ్ తోటి రెండు వికెట్లు తీయటమే కాకుండా ఓవర్కి సగటున కేవలం ఐదు పాయింట్ ఎనిమిది చొప్పున పరుగులు మాత్రమే ఇచ్చాడు. అదేవిధంగా యష్ దయాల్ సైతం ఓవర్కి కేవలం ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి మరి కొంత రన్స్ను కట్టడి చేయడం జరిగింది. ఇక LSG పార్ట్నర్షిప్ విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్ de Kock తర్వాత KL Rahul ఇద్దరు కలిసి తొలి వికెట్కు ముప్పై మూడు బంతుల్లో యాభై మూడు పరుగులు జోడించారు. అదేవిధంగా మూడో వికెట్కు de Kock స్టైనీస్ కలిసి కేవలం ముప్పై బంతుల్లో యాభై ఆరు పరుగులు జోడించారు. ఈ రెండు కూడా హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్లు ఎల్ఎస్జీ ఇన్నింగ్స్లో. నూట ఎనభై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై మూడు పరుగులకే ఆల్అవుట్ అయ్యి మొత్తంగా ఇరవై ఎనిమిది పరుగుల తేడాతోటి మరి ఓటమి పాలు కావడం జరిగింది. ఇక ఆర్సీబీ ఇన్నింగ్స్లో ఓపెనర్ Kohli పదహారు బంతుల్లో ఒక సిక్స్ రెండు ఫోర్లతోటి ఇరవై రెండు పరుగులు చేసి సిద్ధార్థ్ బౌలింగ్లో పడిక్కల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ కెప్టెన్ డూప్లిసెస్ పదమూడు బంతుల్లో మూడు ఫోర్లతోటి పంతొమ్మిది పరుగులు చేసి మరి పడిక్కలు చేసినటువంటి అద్భుత రన్అట్కు ఆ డూప్లిసెస్ రన్అట్ కావడం జరిగింది. ఇక వన్ డౌన్ బ్యాటర్ రజత్ పటీదార్ ఈ ఇన్నింగ్స్లో కూడా జట్టును ఆదుకునేటటువంటి ఇన్నింగ్స్ ఆడలేకపోయాడు. రజత్ పటీదారు ఇరవై ఒక్క బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లు రెండు సిక్స్లతోటి ఇరవై తొమ్మిది పరుగులు చేసి Mayank Yadav బౌలింగ్లో పడిక్కలకు క్యాచ్ చేసి అవుట్ అయ్యాడు. వరుసగా విఫలమవుతూ వస్తున్నటువంటి పటీదార్ ఈ ఈ మ్యాచ్లో కొన్ని పరుగులు చేసినా కూడా అవి జట్టుకు పెద్దగా ఉపయోగకరంగా లేదు. ఇక ఈ ఈ టోర్నమెంట్లో వరుసగా విఫలమవుతున్నటువంటి Maxwell రెండు బంతులు ఆడి పరుగులేమీ చేయకుండానే Mayank Yadav బౌలింగ్లో Pooran కి క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. ఇక గ్రీన్ తొమ్మిది బంతులు ఆడినటువంటి గ్రీను ఒక ఫోర్ తోటి తొమ్మిది పరుగులు చేసి Mayank Yadav బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఇక వికెట్ కీపర్ అనుజ్ రావత్ ఇరవై ఒక్క బంతులు ఆడి కేవలం పదకొండు పరుగులు మాత్రమే చేసి స్టైనిస్ బౌలింగ్లో పడిక్కలకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Lomror పర్వాలేదనిపించాడు ఈ మ్యాచ్లో. పదమూడు బంతులు మాత్రమే ఎదుర్కొన్న Lomror మూడు సిక్స్లు మూడు ఫోర్లతోటి ముప్పై మూడు పరుగులు చేసి యష్ ఠాకూర్ బౌలింగ్లో Pooran కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక గత రెండు మ్యాచ్ల్లో ధాటిగా ఆడినటువంటి దినేష్ కార్తీక్ ఈ మ్యాచ్లో పెద్దగా రాణించలేకపోయాడు. ఎనిమిది బంతులు ఆడినటువంటి దినేష్ కార్తీక్ నాలుగు పరుగులు చేసి Naveen Ul Haq బౌలింగ్లో రాహుల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మయాంక్ డాగర్ ఒక బంతి ఆడి పరుగులేమీ చేయకుండానే డకౌట్ అయ్యిండు, రన్అట్ కావడం జరిగింది. ఇక ఆ తర్వాత టోప్లే ఆరు బాల్స్ ఆడి కేవలం మూడు పరుగులు మాత్రమే చేసి నాట్అవుట్గా నిలవగా చివరిలో వచ్చినటువంటి Siraj ఎనిమిది బంతులు ఎదుర్కొని రెండు ఫోర్లతోటి పన్నెండు పరుగులు చేసి Naveen Ul Haq బౌలింగ్లో Pooran కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో ఆర్సీబీ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట యాభై మూడు పరుగులకే ఆల్అవుట్ కావడం జరిగింది. ఇక ఆర్సీబీ ఇన్నింగ్స్లో పార్ట్నర్షిప్ల విషయానికి వచ్చినట్లయితే తొలి వికెట్కు Kohli డూప్లిసెస్ కలిసి ఇరవై ఆరు బంతుల్లోనే నలభై పరుగులు జోడించి పర్వాలేదు, బలమైనటువంటి పునాదే కొంత వేయటం జరిగింది. అయితే ఆ తర్వాత ఐదో వికెట్కు రజత్ పటీదారు అనుజ్ రావత్ కలిసి ముప్పై ఒక బంతుల్లో ముప్పై ఐదు పరుగులు, ఆ తర్వాత ఏడో వికెట్కి కార్తీక్ Lomror కలిసి పదిహేను బంతుల్లోనే ముప్పై మూడు పరుగులు జోడించారు. ఇవి వారి ఇన్నింగ్స్లో అత్యధిక పార్ట్నర్షిప్లు. అయితే మంచి బలమైన పార్ట్నర్షిప్ను నిర్మించడంలో ఆర్సీబీ బ్యాటర్లు విఫలమయ్యారు. అదే లక్నో సూపర్ జెయింట్స్ ఇన్నింగ్స్లో రెండు హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్లు నమోదవగా ఆర్సీబీ ఇన్నింగ్స్లో మాత్రం ఒక్క హాఫ్ సెంచరీ కూడా పార్ట్నర్షిప్ నమోదు కాకపోవడంతో ఆ జట్టు ఓటమి పాలైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇక వరుసగా రెండవ మ్యాచ్లో తన పదునైనటువంటి బౌలింగ్ తోటి ఆ లక్నో సూపర్ జెయింట్స్కి విజయాన్ని అందించినటువంటి మయాంక్ యాదవ్కు player of the match award లభించింది. ఇక తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే మరి రాజస్థాన్ రాయల్స్ మూడు మ్యాచ్లలో మూడు విజయాలతోటి ఆరు పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో నిలిస్తే, కేకేఆర్ రెండు మ్యాచ్లలో రెండు విజయాలు సాధించి నాలుగు పాయింట్లతోటి సెకండ్ ప్లేస్లో, సిఎస్కే మూడు మ్యాచ్లలో రెండు విజయాలు ఒక పరాజయంతో నాలుగు పాయింట్లు సాధించి మూడవ స్థానంలో. ఇక తాజాగా ఎల్ఎస్జి లక్నో సూపర్ జైంట్స్ మూడు మ్యాచ్లలో రెండు విజయాలు ఒక పరాజయంతో నాలుగు పాయింట్లు సాధించి మరి పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో నిలవడం జరిగింది. సో తొలి నాలుగు స్థానాలలో నిలిచిన జట్లే ప్లే ఆఫ్స్కి చేరుతాయన్న విషయం మనకు తెలిసిందే కాబట్టి R R, K K R, C S K and L S G ప్రస్తుతము పాయింట్ల పట్టికలో టాప్ ఫోర్ పొజిషన్లో ఉండగా ముంబై ఇండియన్స్ పరిస్థితి మాత్రము చాలా ఘోరంగా ఉంది. మూడు మ్యాచ్లకు గాను మూడింటిల్లోనూ ఓడిపోయినటువంటి ముంబై ఇండియన్స్ పాయింట్ల పట్టికలో అట్టడుగున నిలవగా, ఆ తర్వాత నిన్న మ్యాచ్ ఆడినటువంటి ఆర్సీబీ జట్టు కూడా నాలుగు మ్యాచ్లు ఆడింది. ప్రస్తుతము మొత్తం పది జట్లలో అత్యధికంగా మ్యాచ్లు ఆడింది ఆర్సీబీ. నాలుగు మ్యాచ్లు ఆడి కేవలం ఒక విజయము మూడు పరాజయాలతోటి రెండు పాయింట్లే సాధించి మరి పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. ఇక ఒక ముంబై ఇండియన్స్ తప్ప మిగతా తొమ్మిది జట్లు కనీసం ఒక మ్యాచ్ అయినా గెలిచినాయి. కానీ ముంబై ఇండియన్స్ మూడు మ్యాచ్లైనా కనీసము ఇప్పటివరకు పాయింట్ల ఖాతాను ఓపెన్ చేయలేదు. సో పరిస్థితి ఇది ఉంది. ఇక మన తెలుగు జట్టు ఎస్ఆర్హెచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు విషయానికి వచ్చినట్లయితే మూడు మ్యాచ్లు ఆడినటువంటి ఎస్ఆర్హెచ్ ఒక విజయము రెండు పరాజయాలతోటి రెండు పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో ప్రస్తుతము ఆరవ స్థానంలో ఉంది. అయితే అన్ని టీమ్స్ మూడు మూడు మ్యాచ్లు మాత్రమే గరిష్టంగా, ఆర్సీబీ మాత్రం నాలుగు మ్యాచ్లు, ఆ తర్వాత కేకేఆర్ ఇప్పటికీ రెండు మ్యాచ్లు మాత్రమే ఆడటం జరిగింది. ఇంకా ఆడాల్సినటువంటి మ్యాచ్లు చాలా ఉండటంతో పాయింట్ల పట్టిక తారుమారయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం మాత్రము రాజస్థాన్ రాయల్స్కి, కేకేఆర్కి, సిఎస్కేకి, ఎల్ఎస్జీకి మంచి అవకాశాలు ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతము ఆరెంజ్ క్యాప్ అంటే టోర్నీలో అత్యధిక పరుగులు చేసినటువంటి ఆటగాడికి ఆరెంజ్ క్యాప్ ఇస్తారు కదా, ఆ ఆరెంజ్ క్యాప్ ప్రస్తుతం Kohli దగ్గరే ఉంది. నాలుగు మ్యాచ్లు ఆడినటువంటి Kohli రెండు వందల మూడు పరుగులు చేసి ప్రస్తుతము టోర్నీలో టాప్ స్కోరర్గా కొనసాగుతున్నాడు. తర్వాత సెకండ్ ప్లేస్లో రియాన్ పరాగు మూడు మ్యాచ్లలో నూట ఎనభై ఒక్క పరుగులు చేసి సెకండ్ ప్లేస్లో, ఆ తర్వాత క్లాసన్ మూడు మ్యాచ్లలో నూట అరవై ఏడు పరుగులు చేసి థర్డ్ ప్లేస్లో, ఆ తర్వాత నికోలస్ Pooran మూడు మ్యాచ్లలో నూట నలభై ఆరు పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ పోటీలో నాలుగో స్థానంలో ఉండటం జరిగింది. ఇక బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే పర్పుల్ క్యాప్ అత్యధిక వికెట్లు తీసినటువంటి బౌలర్కి పర్పుల్ క్యాప్ ఇస్తారన్న సంగతి తెలిసిందే కదా. ప్రస్తుతము పర్పుల్ క్యాప్ ముస్తాఫిజుర్ వద్ద ఉంది. మూడు మ్యాచ్లు ఆడినటువంటి ముస్తాఫిజుర్ ఏడు వికెట్లతోటి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా ఈ టోర్నీలో ప్రస్తుతం కొనసాగుతున్నాడు. పర్పుల్ క్యాప్ అతని వద్దే ఉంది. ఇక సెకండ్ ప్లేస్లో Mayank Yadav కేవలం రెండు మ్యాచ్లలో ఆరు వికెట్లు తీసినటువంటి Mayank Yadav, L S G bowler Mayank Yadav purple cap పోటీలో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. Mayank Yadav యొక్క ఊపు చూస్తుంటుంటే మరి అతి త్వరలోనే అతడికి పర్పుల్ క్యాప్ వచ్చే అవకాశం ఉంది. ఇక థర్డ్ ప్లేస్లో చాహల్, యజువేంద్ర చాహల్ ఉన్నాడు. మూడు మ్యాచ్లలో ఆరు వికెట్లు తీసి మరి పర్పుల్ క్యాప్ పోటీలో మూడో స్థానంలో ఉండగా, మోహిత్ శర్మ మూడు మ్యాచ్లలో ఆరు వికెట్లు తీసి, అంటే రెండు, మూడు, నాలుగు స్థానాలలో ఉన్నటువంటి బౌలర్లందరూ ఆరు ఆరు వికెట్లు తీసిండు. మొదటి స్థానంలో ఉన్నటువంటి ముస్తాఫిజుర్ ఏడు వికెట్లు తీయడం జరిగింది. సో ఆ విధంగా పర్పుల్ క్యాప్ పోటీలో ఈ నలుగురు ఉన్నారు. ప్రస్తుతం అయితే పర్పుల్ క్యాప్ ముస్తాఫిజుర్ దగ్గర ఉంది.